Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీగా అప్పటికప్పుడే చేసుకునే bondalu recipe అండి. చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. సేమియాతో ఎన్నో రకాల రెసిపీస్ మనం ప్రిపేర్ చేస్తుంటాం కదా, ఈ bondalu ఇలా కనుక మనం ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా వస్తాయి. మరి దీనికి కావాల్సింది ముందుగా అయితే నేను సేమియా తీసుకున్నాను ఒక కప్పు నిండా. రోస్టెడ్ అయినా పర్లేదు, నార్మల్ సేమియా తీసుకున్నా పర్లేదు. ముందుగా అయితే ఈ సేమియాని ఉడికించుకోవాలి. ఉడికించుకునేటప్పుడు నీళ్ళలో కొంచెం నూనెని యాడ్ చేసి ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇవేంటంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి, మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీన్ని కొంచెం మనం ఒక ప్లేట్లోకి తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇక్కడ చూస్తాను చూడండి, చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకునేటప్పుడు నూనెని కలిపాం కాబట్టి ఈ సేమియా ఇలా విడివిడిగా మనకి ఉడికిన తర్వాత కూడా చక్కగా ఒకదానికొకటి అంటుకోపోకుండా కనిపిస్తుంది అనమాట. అందుకే నూనెని కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి హాఫ్ కప్పు, ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నాం కదా అదే కప్పుతో హాఫ్ కప్పు biyyampindi, టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి శనగపిండి తీసుకోవాలి. దీంతోపాటు ఉల్లిపాయలు వచ్చేసి ఈ విధంగా పొడుగ్గా కట్ చేసి తీసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, దీంతో పాటు ఉప్పు తగినంత తీసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి చేత్తో ఈ విధంగా కలుపుకోవాలి. అంటే మనం పిండి కూడా కలిపాం కదా, పిండి మొత్తం కరెక్ట్గా కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండి ముద్ద మనం కలుపుకుంటాం కదండి, చపాతీ పిండి ముద్ద ఏ విధంగా అయితే కలుపుకుంటామో మెత్తగా ఆ విధంగా కలుపుకోవాలి. ఈ రెసిపీ కాకుండా మైదాతో పని లేకుండా అప్పటికప్పుడే చేసుకునే bondalu recipe, ఇంకా snacks ఐటమ్ రెసిపీస్ కూడా నేను కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు తప్పకుండా వాచ్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా ముద్దలాగా మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం bondalu ఏ సైజులో అయితే కావాలనుకుంటున్నామో ఆ సైజులో చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఏ సైజులో అయితే ఉండాలో ఆ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నిటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి వన్ బై వన్ ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. నూనెలో వేసిన వెంటనే ఈ బోండాల్ని మనం టర్న్ చేయొద్దండి, ఎందుకంటే పిండి పచ్చిగా ఉంటుంది కాబట్టి కలిపిన వెంటనే పిండి మొత్తం బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా ఒకవైపు కంప్లీట్గా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి మనం కలిపామనుకోండి, చక్కగా ఇవి ఫ్రై అయిపోతాయి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దు, తొందరగా ఇవి కలర్ చేంజ్ అయిపోయి లోపల మాత్రం పచ్చిగా ఉండిపోతాయి. ఈ bondalu వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేకపోతే ఈవినింగ్ స్కూల్స్ నుంచి పిల్లలు వచ్చిన వెంటనే ఈ snacks ని కూడా మనం ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి, తినే కొద్దీ ఇంకా క్రిస్పీగా ఉంటాయి కాబట్టి ఇంకా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ bondalu ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేయటమే. చూడండి, పైన మనకి ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయో. ఈ bondalu వచ్చేసి ఏ చట్నీతో అయినా మనం సర్వ్ చేసుకోవచ్చండి. అంటే మన దోశ ఇడ్లీలోకి యూస్ చేస్తుంటాం కదా, ఆ చట్నీనే యూస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఈసారి సేమియాతో ఉప్మానే కాకుండా ఇలా డిఫరెంట్గా bondalu కూడా చేసి చూడండి, మీకు మాత్రం ఖచ్చితంగా టేస్ట్ అనేది నచ్చుతుంది. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching అండి.